పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలను బాగా చూసుకున్నామని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాగర్ కర్నూలులో నిర్వహించిన రోడ్ షోలో కేసీఆర్ అనేక అంశాలపై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధును 5 ఎకరాలకే పరిమితం చేసి రైతులకు అన్యాయం చేసిందని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మిగతా రైతుల పరిస్థితి ఏంటని కేసీఆర్ ప్రశ్నించారు. వలసల జిల్లాగా పేరున్న పాలమూరును సస్యశ్యామలంగా మార్చామని అన్నారు.
మేము 5 ఎకరాలకే రైతు బంధు ఇచ్చాం.
మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని కేసీఆర్ విమర్శించారు.
వాడే 6 ఎకరాలోడు ఏం పాపం చేసిండు, 9 ఎకరాలోడు ఏం పాపం చేసిండు, 10 ఎకరాలోడు ఏం చేసిండు? రైతులంటే అంత సులకన్నా, అంత సులకన్నా? సరే 20-30 ఎకరాలకు ఇయ్యమంటే ఒక మాట, కానీ 10-15 ఎకరాల దగ్గర ఇయ్యాలి కదా. ఇయ్యన్నా వద్దా? వీళ్ళ అయ్యే సొత్తేమన్నా పోతుందా, వీళ్ళ జాగిరి పోతుందా? ప్రజల సొమ్మే కదా. ప్రపంచంలో ఈరోజు నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా ఏ దేశంలో కూడా వ్యవసాయం జరుగుతలేదు. అందుకే నా మెదడు కరగబెట్టి దేశంలో, భారతదేశంలో ఇంతకుముందు ఎప్పుడు లేనటువంటి రైతు బంధు తీసుకొచ్చినాం. టంచనగా పడుతుండే, ఇట్లా టంచనగా రైతు బంధు పడుతుండే, టింగు టింగు మరి మీ సెల్ ఫోన్లు మోగుతుండే. బ్రహ్మాండంగా దర్జాగా మీరు పంటలు పండించినారు, ధాన్యపు రాసులు వచ్చినాయి. మీరు నడిమింట వండుకొని పొద్దుగాల పోతే బ్రహ్మాండంగా పొలం పారి కనబడుతుండే. ఎందుకు ఈ 5 నెలలకే 4 నెలలకే ఇంత దుర్మార్గం ఎందుకు అంటే ఏం జరగాలి? మళ్ళా మీతో నేను ఏం కోరుతున్నా అంటే, మీ తరఫున వాదించానంటే, ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచానంటే నాకు మీ బలం ఇయ్యాలి. నాకు మీ బలం ఇచ్చుడంటే ఇక్కడ చదువుకున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి మన ప్రవీణ్ కుమార్ గెలవాలి.